వర్షాలతో తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దవుతున్నాయి. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. హుస్సేన్ సాగర్ సహా చాలా చెరువులు నిండు కుండలను తలపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.
తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. పలు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో మరో ఐదు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. నైరుతి రుతుపవనాల కారణంగా ఇప్పటికే ఏపీ, తెలంగాణల్లో వానలు విస్తారంగా కురుస్తున్నాయి. జూన్ వరకు వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పటికీ జూలై ప్రారంభం నుంచి పలు జిల్లాల్లో వానలు జోరుగా కురుస్తున్నాయి. ఏపీలో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దేవీపట్నం మండలం గందూరు గ్రామంలో గండిపోచమ్మ ఆలయాన్ని వరద నీరు తాకింది. అమ్మవారి దేవస్థానం మండపం జలమయమైంది. స్నానాల ఘాట్ వద్ద మెట్లు పూర్తి స్థాయిలో మునిగిపోయాయి. గండిపోచమ్మ ఆలయానికి వెళ్లే రోడ్డు మార్గంలో దండింగి గ్రామం దగ్గర వరద నీరు భారీగా చేరింది. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణలోనూ రాగల ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. సిద్దిపేట్, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇప్పటికే ఎడతెరిపి లేని వర్షాలతో భాగ్యనగరం తడిసి ముద్దయింది. మరికొన్ని రోజులు వానలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
प्रदेश और तेलंगाना, विदर्भ, साउथ छत्तीसगढ़, उड़ीसा, इन सभी में आपका अति भारी वर्षा यानी कि बारह से बीस सेंटीमीटर बारिश होने की संभावना है, जिसके लिए हमने ऑरेंज अलर्ट जारी किए हैं।
మరోవైపు వర్షాల కారణంగా కృష్ణా ప్రాజెక్టులకు వరద పెరిగింది. ఆల్మట్టి జలాశయానికి ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై క్యూసెక్కుల ఇన్ఫ్లో పెరిగింది. జూరాల ప్రాజెక్టుకు కూడా వరద నీరు చేరుతోంది. మూడు వేల నాలుగు వందల పద్నాలుగు క్యూసెక్కుల ఇన్ఫ్లో రికార్డైంది. నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్లోకి క్రమంగా వరద నీరు చేరుతోంది. హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ రెండు ఒకటి సున్నా మీటర్లకు చేరుకుంది.